Uppena బ్యూటీ Krithi Shetty తెలుగులో చివరగా శర్వానంద్తో మనమే సినిమా చేసింది. ఆ సినిమా కూడా అమ్మడిని హిట్ ట్రాక్లోకి తెస్తుందని ఆశించగా అది మిస్ ఫైర్ అయ్యింది. సినిమా ఎలా వచ్చిందో అలా వెళ్ళింది. అయితే తెలుగులో ఉప్పెనతో బ్లాక్ బస్టర్ హిట్ అందుకున్న Krithi Shetty ఇక్కడ టాప్ హీరోయిన్గా కొన్నాళ్లు కెరీర్ సాగిస్తుందని అనుకున్నారు. Uppena, శ్యామ్ సింగ రాయ్, బంగార్రాజు ఈ మూడు సినిమాలతో సక్సెస్ అందుకున్న కృతి ఆ తర్వాత హిట్ అన్న మాటకి దూరమైంది. వరుస సినిమాలు చేసినా అమ్మడికి ఏమాత్రం లక్ కలిసి రాలేదు. తెలుగులో ఇక కుదరదని ఫిక్స్ అయి తమిళ్లో ప్రయత్నాలు మొదలు పెట్టింది Krithi Shetty. అక్కడ తను చేస్తున్న రెండు సినిమాలు రిలీజ్కు రెడీ అవుతున్నాయి. ఇక మలయాళంలో కూడా Krithi Shetty ఏఆర్ఎం చేసినా అది అక్కడ పర్వాలేదు అనిపించుకుంది. కానీ మిగతా భాషల్లో సరిగా ఆడలేదు. సినిమాలు లేక అమ్మడు ఈ మధ్య ఎక్కువగా ఫోటో షూట్స్ మీద పడింది. మొదట్లో గ్లామర్ షో విషయంలో కాస్త మొహమాట పడిన బేబమ్మ ఇప్పుడు స్లీవ్లెస్ ఫోజులతో కిక్ ఎక్కిస్తుంది. తెలుగులో ఆఫర్లు రాకపోయినా సరే Krithi Shetty తెలుగు పరిశ్రమ మీద ఆశలు వదులుకోవట్లేదు. ఇప్పటికీ ఇక్కడ ఎలాంటి చిన్న ఛాన్స్ అయినా రాకపోతుందా అన్నట్టుగా ఎదురుచూస్తుంది. ఉప్పెనతో యూత్ ఆడియన్స్లో ఒక క్రేజ్ ఏర్పరచుకున్న Krithi Shetty తను తర్వాత చేసిన సినిమాల్లో ఒకే తరహా పాత్రలు చేయడం వల్ల ఆమె వెనకబడింది. అయితే Krithi Shetty తిరిగి ఫామ్లోకి రావాలంటే మరో ఉప్పెన లాంటి సినిమా పడాలి. అలాంటి సినిమా కోసమే అమ్మడు ఎదురుచూస్తుంది. ఆ రేంజ్ హిట్ సినిమా ఒకటి పడితే మాత్రం మళ్లీ Krithi Shetty కెరీర్ గాడిన పడే అవకాశం ఉంటుంది. మరి అలాంటి హిట్ ఇచ్చే దర్శకుడు ఎవరన్నది తెలియాల్సి ఉంది. Krithi Shetty తమిళ్లో చేస్తున్న జిని, ఎల్ఐకే సినిమాలు సక్సెస్ అయితే మాత్రం అమ్మడు అక్కడ కాస్త బిజీ అయ్యే ఛాన్స్ ఉంటుంది. బేబమ్మని మళ్లీ తిరిగి ఫామ్లో చూడాలని ఆమె ఫ్యాన్స్ కోరుతున్నా అలాంటి సినిమా ఒకటి పడితే కాని అది సాధ్యపడదని తెలుస్తుంది.